నీ చెల్లె సక్కంది కాక నువ్వేమొచ్చి నా దగ్గర నీతులు చెప్తాను? ఆమెకు ఊళ్ళో ఒక్కడు కాదు ఊరికొక్కడున్నట్టు.
ఏం మాట్లాడుతున్నావే?
అమ్మా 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 చెల్లె అత్తమ్మ, నా తలకే వలిగింది. మళ్ళా కొట్టిండు. ఎట్లా పడితే అట్నే కొడతా అంటే నేను ఇంటికన్నే ఉండనా? ఎన్ని కొట్టినా?
అంటే నువ్వు రెచ్చగొట్టి మాట్లాడుతున్నావు కానీ వాడు నిన్ను కొట్టింది.
ఆహా, రెచ్చగొట్టినట్టు మాట్లాడితే ఇట్లా తలకాయలు వాళ్ళకి కొడతాడా? ఇదే నన్ను పెంచిన పెంచడు, నీ కొడుకు ఇదే నన్ను నేర్పే సంస్కారం.
ఏందే మా అమ్మని అంటున్నావు? ఆగమ్మా నువ్వు. నువ్వు మొన్న మా చెల్లె అన్నావు, ఇప్పుడు అమ్మని అంటున్నావు. నువ్వు ఆగమ్మా.
ఎప్పుడు చూసినా ఏదో లొల్లి.
కవిత, నిన్న మా ఆడబిడ్డ అంజలి గురించి నిజం తెలిసినప్పటి నుంచి నాకు నీ మీద కూడా డౌట్ వస్తుంది. అంటే నేను ఇట్లా మాట్లాడు తప్పో కాదో నాకు తెలియదు, కానీ అడుగుతున్నా. ఆమె మా ఇంటికి వచ్చి ఉన్నన్ని రోజులు ఎప్పుడు ఆమె వర్షనే ఆలోచించిన తప్ప ఆ అన్న గురించి ఆలోచించలే. ఆయన ఒరిజినల్ రూపం ఏందనేది నా కళ్ళతోని నా చెవులతో నేను వింటనే అర్థమైంది. నువ్వు కూడా వచ్చి చెప్పంగానే నా చెల్లె నా చెల్లె అని నీ గురించి ఆలోచిస్తున్నా తప్ప మరిది గురించి అయితే నేనేం ఆలోచిస్తలేను. నిజంగానే నీ భర్త వేరే దాంతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడా, లేక నువ్వేమన్నా కావాలని వదిలించుకోవాలని ఆయన మీద ఏమన్నా నింద పెడుతున్నావా? నాకేదున్నా నిజం చెప్పే, నేను తెలుసుకున్నాను అనుకో, నీకున్నదాన్నే నేను ఒక్కదాన్ని, నా సపోర్ట్ కూడా నీకు లేకుండా అవుతుంది. ఏదున్నా నాతోని కుల్లా కుల్లాగా మాట్లాడు. చెప్పవేందే?
అక్క, నువ్వు నన్ను అనుమానిస్తున్నావా? నీకు తెలుసు కదా అక్క, నేను ఎంత బాగా చూసుకున్నానో మా ఆయనని, ఎంత ప్రేమగా చూసుకునేదాన్నో. నువ్వు కూడా మా ఇంటికి వచ్చేదాన్ని అప్పుడప్పుడు, చూసినావు అని ఎంత బాగా చూసుకున్నాను. అంత ప్రేమించిన ఆయన మీద నింద వేస్తా అనుకున్నావా అక్క? అంజలి మ్యాటర్లు ఏదో జరిగిందని నేను కూడా అదే చేస్తాను ఎందుకు అనుకుంటున్నావు అక్క? నేనేం చేయలేదు అక్క, వాడే నన్ను మోసం చేసిండు నిజం. నన్ను నమ్ముతలేవా అక్క?
నాటకలాడకు, ఏం జరిగిందో నాకు నిజం చెప్పు అని చెప్తున్నా. నాకు తెలుసు నువ్వు నీ భర్తను ఎంత ప్రేమగా చూసుకున్నావో, నీ భర్త కూడా నిన్ను అంతే ప్రేమగా చూసుకున్నాడు. కానీ నువ్వు వచ్చి అక్క నా భర్త నన్ను మోసం చేసిండు, ఇంకో దాంతో ఉన్నాడు అక్క అని చెప్తే, మేము వచ్చినప్పుడు ఆయన కావాలనే మా ముందు నీ మీద ప్రేమ ఉన్నట్టు నటించిండేమో అని నువ్వు చెప్పేసరికి నేను అట్లా ఆలోచించినా కానీ నాకెందుకో ఆయన అట్లా నటించేటోడు కాదు అనిపిస్తుంది. ఆయనకు కూడా నీ మీద ప్రేమ ఉన్నట్టే అనిపిస్తుంది. చూడే, నేను మళ్ళీ అడుగుతున్నా, ఏదున్నా నాతోని చెప్పు.
నేను గనక తెలుసుకోవడం స్టార్ట్ చేసింది అనుకో, తర్వాత నీకు వెనక ముందు ఎవ్వరి సపోర్ట్ ఉండదు. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, చెప్పు. నువ్వు వచ్చి చెప్పినావు చూడు, అక్క నేను ఆయనను రెడ్ హ్యాండెడ్గా చూసినా, నా కళ్ళ ముందే వాళ్ళు ఇట్లున్నారు, నాకు దొరికిర్రు అని. సరే నువ్వు చెప్పిందే నమ్ముతా. నీ భర్త నీకు రెడ్ హ్యాండెడ్గా దొరికిండని చెప్పడానికి ప్రూఫ్ ఏముంది? ప్రూఫ్ కావాలి కదా. సరే చూపెట్టు నాకు. నీ ఇంట్లోకి వచ్చిందా, లేకపోతే దాని ఇంట్లోకి పోయిండా, లేకపోతే వాళ్ళిద్దరు కలిసి వేరే ఎక్కనన్నా కనబడ్డరా, లేకపోతే ఫోన్లో చూసినావా, ఫోటో తీసినావా, ఫోన్ మాట్లాడంగా చూసినావా? ఏ ప్రూఫ్ ఉంది నీ దగ్గర? నాకు ఒక్క ప్రూఫ్ చూపించు, అప్పుడు ఆయన నేను నిలబెట్టి ఏం చేయనో అది చేస్తా, లేదంటే నరికి నాలుగు వక్కలు చేస్తా. నాకు నిజం చెప్పు.
అక్క ప్రూఫే కదా నా దగ్గర ఉంది అక్క, కానీ ఫోన్లో ఉంది. ఫోన్లో కూడా కాదు, మా ఆయన చూస్తాడేమని చెప్పి డిలీట్ చేసిన అక్క. వాళ్ళిద్దరు ఉన్నాక ఒక ఆమె చూసిందంట, ఆమె దగ్గర ఉంది. కానీ ఆమె చెప్తుందో చెప్పదో అక్క. రెండు రోజులు టైం ఇవ్వక్క, లేదంటే ఆమెనే తీసుకో
ఏహే ఆపు, నువ్వు నీ బొంకుడు. ఎందుకు బొంకుతున్నవే? నువ్వు ఒక్క అబద్ధం చెప్తే ఆ అబద్ధాన్ని కవర్ చేయడానికి వంద అబద్ధాలు చెప్పాలనే. నువ్వు నోరు అబద్ధం చెప్పినా నీ కళ్ళు నిజమే చెప్తున్నాయి. ఇదంత అబద్ధం చెప్పడానికి కారణం ఆహా అవినాష్ గాడేనా?
అక్క.
అవినాష్ గాడే కదా? చెప్పే, ఆ అవినాష్ గాడేనా? మాట్లాడవేందే, వాడే కదా? సే పెళ్లికి ముందే అడిగితే వాంతో విడిపోయినా అన్నావు కదనే. నువ్వట్లా చెప్పినాకనే కదనే సాంప్రదాయ పరంగా పిల్లగాన్ని చూసి గుణగణాలు అన్ని తెలుసుకొని నువ్వు మంచిగా బతకాలే, మన ఇద్దరం ఆడపిల్లలమే కదా అని అమ్మ అన్ని డబ్బులు కట్నం పోసి నీకు పెళ్లి చేసింది. ఇప్పటికే ఇట్లా ఎత్తున్నావు, ఆని కోసం వీడిని ఏం చేద్దాం అనుకుంటున్నావే? హొసే ఏమైపోతుంది నీ బతుకు? ఎందుకు ఇట్లా తయారైతుల్లే? ఈ కాలంలో ఆడపిల్లలను పెళ్లి చేసుకోవాలంటే మొగోళ్ళు భయపడేలా ఉన్నారే, అట్లా తయారైపోయారే ఆడోళ్ళు. ఒకటేమో పెళ్లి చేసుకుంటది, హనీమూన్ అని తీసుకుపోతది, అక్కడ దాని లవర్తోని పంపిత్తది. ఇంకోతేమో పెళ్లి చేసుకుంటది, బయటకు పోదామంటది, సెల్ఫీ అంటది, వాని నూకెత్తది, వాడు గంగల కొట్టుకుపోయి వాడు చచ్చిపోతాండే. ఈ లోకాన్ని చూస్తుంటే అసలు ఆడపిల్లలు గింతెందుకు దరిద్రంగా తయారైతుర్రే చెప్పురి. చెల్లె, వాళ్ళందరి విషయాలల్లా అవి వార్తలు విని తట్టుకోవడమే కష్టమైతుంది, కానీ నువ్వు కూడా అట్లనే తయారైతా అంటే నేను తట్టుకోలేనే. ఎందుకే పెళ్లికి ముందే చెప్పినావు కదా అక్క నేను వాడిని చేసుకోను, నాకు వాడి మీద ఇష్టం లేదు, మీరు చూసిన అబ్బాయినే పెళ్లి చేసుకుంటాను అప్పుడే చెప్పినావు కదా. మరి అదే ముచ్చట, నువ్వు పెళ్లి చేసినా కూడా నేను వాడినే వాడినే మాట్లాడతా, వానితోనే ఉంటా, వానితోనే బతుకుతానంటే ఇప్పుడు ఈ పిల్లగానికి ఇచ్చి పెళ్లి చేయకపోదు కదనే. మీకు పెళ్లిలకు ముందు ఒకడు, పెళ్లి తర్వాత ఒకడు, పెళ్లి అయినాక పెళ్లి మొగుడిని చంపుడు, ఇదంతా ఒక ఫ్యాషన్ అయిపోయిందానే.
అట్టిగా ఒక నిండు ప్రాణాన్ని బలి చేద్దామని చూస్తురానే మీ సరదాలకు మీ సరసాలకు. ఛీ, నిన్ను నా చెల్లని చెప్పుకోవడానికి నాకు గలీజ్గుందే.
అక్క
ఏ మాట్లాడకు, ఎంత వయ్యారంగా ఎంత పద్ధతిగా చిన్న నమ్మిస్తున్నవే. నేను మా ఆడబిడ్డ విషయంలోనే నేను తీసుకోలేకపోయినా, నిన్నెట్లా తీసుకుంటా అనుకుంటున్నావే? ఛీ, ఈ కాలంలో ఆడపిల్లలను చూస్తేనే నాకు ఒక్కొక్కసారి ఎందుకు పుట్టినరా నేను ఆడదన్నే అనిపిస్తుంది. అది కాదే, వాళ్ళని చంపడానికి పెట్టే ధైర్యం పెద్దల్ని ఒప్పించుకోవడానికి పెడితే ఏం పుడుతుంది? మీ ఇష్టానికి మీరు ప్రేమ పెళ్లి అన్నీ అంటారు, వాళ్ళని పక్కకు పెట్టేసి పెద్దలకి ఇష్టమైనట్టు ఏదో పెళ్లి చేసుకుని నటిస్తారు. పెళ్లి చేసుకున్నాక వీడు నచ్చలేదని ప్రేమించినోని కోసం వీడిని చంపుతుర్రు. అట్లా కాదే, మీరు ప్రేమించిన వ్యక్తి గురించి మీ తల్లిదండ్రులను ఒప్పించుకొని మెప్పించుకొని పెళ్లి చేసుకుంటే వాళ్ళు సుఖపడతారు, మీరు సుఖపడతారు. వాళ్ళ బాధకు పెళ్లి చేసుకొని ఇట్లా చంపితే ఇరవై ఏళ్ళు కని పెంచిన ఆ తల్లిదండ్రులు కొడుకు చచ్చిపోయిందంటే వాళ్ళ బాధ ఎవరు ఎవరు అదైతారే చెప్పు. ఒకప్పుడు ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేస్తే కిరోసిన్ పోసి చంపుతుర్రు, కట్నాల వేధింపులలో చంపుతుర్రు, ఆత్మహత్యలు చేపిస్తుర్రు, ఉరిపెట్టి చంపుతుర్రు అనే వార్తలు ఉండేదే. అప్పుడు ఆడపిల్లలకు పెళ్లి చేయాలంటే భయం అయ్యేది. కానీ ఇప్పుడు ఆడదంటే అన్ని విధాల ఓర్పు, సహనం, క్షమించే గుణమున్న ఆడపిల్లనే అదే ఇట్లా చంపుకుంటా చేసుకుంటా నరకంగా మార్చితే ఈ సృష్టి ఏమైతుంది? ఎందుకు చంపాలే? చంపే హక్కు ఎవరిచ్చారు మీకు?
అక్క నేను చంపుదాం అనుకోలేదు అక్క.
చెప్పదే సబుతా. ఒక మొగాడి మీద నింద పెడితే, ఒక ఆడదాని మీద నింద పెట్టినా అది చంపినంత సమానం. ఇంకా చంపడానికి నేను అదిగాలే కదా అని మాట్లాడుతున్నావా? నువ్వే నాన్న ఇట్లా మాట్లాడేది, నువ్వే నాన్న ఇట్లా చేసేది.
అది కాదక్క, నేను ఇంకా అవినాష్ని మర్చిపోలేకపోతున్నా అక్క. నువ్వు అన్నది నిజమే, ముందే ఒప్పించి పెళ్లి చేసుకోవద్దా అంటే నాకంత ధైర్యం లేకుండే అక్క. పెళ్లి చేసుకున్నాక నేను వాడిని మర్చిపోతానేమో, నా భర్తతోని సంతోషంగా ఉంటా అనుకున్నా అక్క. కానీ ఉండలేకపోతున్నా అక్క. వాడి ప్రేమ ముందు నాకు వీడి ప్రేమ ఏం కనిపించట్లేదు అక్క. నువ్వు అన్నావు కదా అక్క, మా ముందు నీ భర్త నటించండేమో అని, కానీ కాదక్క, నేనే మీ ముందు నటించిన. అట్లా ప్రేమ గుండి నటిస్తానైనా నా భర్త మీద ప్రేమ పెరుగుద్ది అనుకున్నా అక్క, కానీ పెరగట్లేదు అక్క. అందుకే నా భర్త నుంచి ఎట్లా దూరం కావాలో అర్థం కాకనే ఈ పని చేసిన అక్క. అక్క నాకిప్పుడు విడాకులు కావాలక్క.
సరేనే, నువ్వన్నట్టే నీకు విడాకులు బావతో మాట్లాడిపిత్తా. ఈ విడాకులేదో నీ మీద ఇష్టంతోని కాదే, నీ భర్తకి ఏమవుతుందో అన్న భయంతో ఇప్పిస్తున్నా. అవునే, ఇప్పుడు కనుక నేను విడాకులు ఇప్పియకపోతే నువ్వు అవినాష్ గాని కోసం నీ భర్తని ఏమైనా చేస్తావనే భయం నాకు మొదలైంది. అయినా కష్టంతోని కలిసి ఉండడం కంటే ఇష్టంతోని ఇద్దరు దూరంగా ఉండడం మంచిది. నీకెట్లాగూ ఆప్షన్ అవినాష్ ఉన్నాడు, పాపం ఆయనే ఒంటరోడైపోతాడు కదా. సరే ఇప్పిస్తా, హ్యాపీగా ఉండు.
ఏమైందే ఏమో దెబ్బ పెట్టుకుని శని కాడికి వచ్చినావు?
ఏం లేదయ్యా, నీతో ఒక ముచ్చట మాట్లాడాలి. ఈ ముచ్చట ఇంటికాడ మాట్లాడేది కాదు, అత్తమ్మ మీ చెల్లె ముందు మాట్లాడితే నా పరువు ఇజ్జతి మొత్తం పోయేటట్టుంది. అందుకే నువ్వు చేను కాడ ఒక్కని ఉన్నావు కదా అని చెప్పి తొందర ఇక్కడికి వచ్చిందయ్యా.
ఏందో చెప్పు.
నువ్వు ఎప్పటి నుంచో చెల్లెను అత్తగారింటికి పంపించాలని నాతో మాట్లాడినావు కదయ్యా, నేను కూడా అందుకే దాంతో కుసుండబెట్టి మాట్లాడి పంపిద్దామని ఇవాళ మాట్లాడినయ్యా. నేను ఇవాళ మాట్లాడే ముందు మీ చెల్లెకి జరిగిన విషయం నాకెందుకో మా చెల్లె జీవితంలో కూడా ఇట్లనే జరిగి ఉంటుందా, మరి ఇది నిజంగానే మోసపోయిందా లేకపోతే ఇదేమన్నా నిందేసిందా అని ఒక చిన్న అనుమానంతో దాన్ని ఉన్న ముచ్చట మొత్తం అడిగిందయ్యా. అప్పుడు తెలిసింది నాకు మా చెల్లె ఇది కావాలని చేసిందే అని. అవునయ్యా, మా చెల్లె పెళ్ళికి ముందు అవినాష్ అనే ఒక వ్యక్తిని లవ్ చేసింది. అది లవ్ చేసిన విషయం మా అమ్మ వాళ్ళకి చెప్పి ఒప్పించి పెళ్లి చేసుకుంటే అయిపోయేది ఉండే. వీళ్ళు ఒప్పుకోరేమో అన్న భయంతోనే మాకే విషయం తెలియకుండా పెళ్ళికి ఒప్పుకున్నది. నేను అడిగినా కూడా నీకేదన్నా ఉంటే చెప్పే అంటే అదేం లేదక్క, నాకు పెళ్ళి ఇష్టమే అని మాట్లాడింది. ఇప్పుడు పెళ్ళైన తర్వాత మళ్ళా ప్రేమించడంతో మాట్లాడుతుందట. ఇప్పుడు వీడాట వాని ప్రేమ లెక్క వీని దగ్గర ప్రేమ దొరుకుతలేదట. నాకు వానితోని విడాకులు కావాలంటుందయ్యా. అది అట్లనేసరికి ఇక నాకేం మాట్లాడనో అర్థమైతలేదు. ఈ ముచ్చట నీకు తప్ప నేను ఎవరితో చెప్పుకోలేను. ఎట్లనన్నా చేసి దానికి విడాకులు కావాలయ్యా. ఇదేదో నేను నా చెల్లె కోసం నేను మాట్లాడతలేను, దీనివల్ల దీన్ని పెళ్లి చేసుకున్నోని బతుకు ఆగమవుతుంది. ఇష్టం లేకుండా ఇది ఆయనని ఎన్ని రోజులు కూడా దగ్గర తీసుకోలేదు. అట్లా అని చెప్పి మా ఆయన ఎందుకు బాధపడుకుంటుండాలి? దీనికి ఆప్షన్లా ఇంకోడు ఉన్నాడు, కానీ ఆయన ఒంటరోడు. దీంతో ఇట్లా బాధలు పడుకుంటూ సంసారం చేసే కంటే దూరంగా ఉన్నదే నయమయ్యా. తర్వాతనైనా ఆయన మంచి అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటాడు కదా.
విడాకులా? మరి విడాకులు అంటే డైరెక్ట్ అడగచ్చు కదనే, మరి ఆయన నింద ఎందుకు చేసినట్టు?
అయితే అది మనతో డైరెక్ట్గా చెప్పే ధైర్యం లేక ఆయన ఏదో తప్పు చేసిండు తప్పు చేసిండు అని నేను పోయి మా అక్క వాళ్ళతో చెప్తే ఇక గసంటోనికి నువ్వు ఎందుకు అని చెప్పి దాని చేతులకు మట్టంటకుండా మనమే విడాకులు ఇప్పిస్తామని ఆ ఆలోచనతో నచ్చి చెప్పిందయ్యా. ఇప్పుడు వాళ్ళిద్దరినీ మనం ఏదో ఒకటి చేసి కలిసి ఉండి కలపడం కంటే వాళ్ళకి విడాకులు ఇచ్చి దూరం పెట్టిందే నయమయ్యా. ఈ ముచ్చట మా అమ్మ వాళ్ళకి చెప్పినాం అనుకో, పెద్దోళ్ళు వాళ్ళు బాధపడతారు, అయ్యో పెళ్ళయింది మొన్ననే మళ్ళీ విడాకులా అని వాళ్ళు భయపడతారయ్యా. ఈ విషయం వాళ్ళ దాకా ఇప్పుడే పోవద్దు. ఇక ఏదైనా బావవు నువ్వే, నువ్వు దగ్గరుండి చూసుకుంటేనే దాని బతుకు మంచిగా ఉంటుంది, ఆ పిల్లగాని బతుకు మంచిగా ఉంటుంది అయ్యా. ఎట్లనన్నా చేసి విడాకులు వచ్చే మార్గం చూడు.
సరే తీయే, నీ చెల్లె కావాలని విడాకులు అడుగుతుంది కాబట్టి దాని తర్వాత ఆలోచిద్దాం. కానీ ముందుగా అయితే నా చెల్లె మీద నింద పడ్డా కానీ ఆ బాడకోన సంగతి చెప్పినాక మీ చెల్లె గురించి ఆలోచిద్దాం. సరే తీ, నువ్వైతే ఇంటికి పో. సరే
సరేనయ్యా, అంజలి గురించి అయిపోవడంతోనే మా చెల్లెకి ఎట్లనన్నా చేసి విడాకులు ఇప్పి.
సరే ఇప్పిద్దాం. మెల్లగా వర్షం పడుతుంది. అమ్మా నువ్వు పెద్దదానివే, నువ్వు చెప్పినట్టు మేము వింటాం. ఇన్ని రోజులు చెల్లె మీద RAJINI కోపం ఉండే, తనే వచ్చి చెప్పింది ఇప్పుడు చెల్లె మంచిదని. అంటే మనం నమ్మాలి ఇప్పుడు. చెప్పమ్మా, నువ్వేం చెప్తా చేద్దాం.
ఏం చెప్పేది ఉందిరా? ఆ? అది మంచిదే అని నేను కూడా ఫస్ట్ నుంచి చెప్పానే వాడిది, దాని ఏ తప్పు లేదని మనకు తెలుసు. ఇవాళ దాని చెవులతో అది విన్నది కాబట్టి అది నిజం చెప్పింది. అది మన ఇంటి పిల్ల కాబట్టి ఇప్పుడు బయట ఎవరేం చెప్పినా అది మీ పిల్ల కదా మేము ఇట్లా నమ్ముతాం అంటారు. దీంతో పాటు కవిత కూడా విన్నది. కాకపోతే ఇప్పుడు ఎట్లా రా, ఏం చేసినా నాకు కూడా అర్థమైతలేదు. అసలు ఏం చేయాలి నువ్వు కూడా చెప్పు మరి, నీ ఆలోచన ఏందో.
ఏం లేదమ్మా, వాడంటే కొట్టేంత కోపమున్నా మీరు రాబిర్రని ఆగినా ఎట్లనే చేసి పంచాయతీలో కూర్చోబెట్టి వాడిని ఇజ్జత్ తీయాలి ఇప్పుడు.
పంచాయతా? పంచాయతీ ఎందుకయ్యా, ఇది ఆడపిల్ల జీవితానికి సంబంధించింది. ఇది పంచాయతీ పెట్టుకుంటే ఎట్లుంటుంది? సరే ఇప్పుడు ఆయనకు బుద్ధి రావాలని చెప్పి నలుగురు పెద్ద మనుషుల దగ్గరికి పోయి మనం ఫిర్యాదు అవుతాం కావచ్చు. అయినంత మాత్రాన వాడిని పిలిపించినాక వాళ్ళు మనల్నే అడుగుతారు ఏంది ముచ్చట అని. అప్పుడు ఏమని చెప్తావు? నా చెల్లె మీద నిందేసిండు, ఇట్లా నా చెల్లెకు వేరేటంతో అక్రమ సంబంధం అంటగట్టిండు, ఒకే ఇంట్లో పెట్టి తలుపు పెట్టి గొల్లెం పెట్టి మళ్ళీ పైనకెళ్ళి ఆయననే మా చెల్లెకి ఏదో సంబంధం ఉంది వేరేటంతోనని నిందేసిండని చెప్తావా?
అట్లా చెప్తే పెద్ద మనుషులు ఎట్లుంటారయ్యా? పంచాయతీ అయిపోయేంత వరకు మీ చెల్లె దోషిగానే చూస్తారు. ఊరు ముచ్చట నీకు తెలిసిందే కదా. అబ్బో, ఏ సంబంధం లేకపోతేనే రూమ్లు ఉన్నోళ్ళు అట్టుగానే ఉన్నారా? ఆమె ఏం తప్పు చేయలేదా, ఏమో ఆమె సొంటిదో అని నలుగురు నాలుగు తీర్ల మాట్లాడతారయ్యా. నరం లేని నాలుకే వాళ్ళు ఎట్లా మాట్లాడతారనేది మనకు తెలియంది కాదు. చిన్న విషయాన్ని అంటే నేను చిన్న విషయం అని కాదు, ఆమె జీవితానికి సంబంధించిన విషయమే ఇది. పది మంది లేసుకుంటా పది మంది నోళ్ళల్లో నవ్వుల పాలవ్వడం కంటే ఆయనను పిలిచి గట్టిగా బుద్ధి మాట చెప్పి ఉండబుద్ధి అయితే ఉంచుకోమన్నాం, లేదంటే ఆమె జీవితాలకు వెళ్ళి ఆయనను పంపించేద్దాం తప్ప ఇది పది మంది లేసుకొని పంచాయతీ చెప్పుకుంటే పోయేది మన చెల్లె పరువేనయ్యా. ఒకసారి ఆలోచించు. అట్లని చెప్పి ఆయన ఒట్టిగా వదిలిపెట్టమంటలేను. ఆయన్ని ఏదో ఒకటి గట్టిగా బుద్ధి మాట చెప్పాలి. ఈయన్ని చూసి ఇంకో నలుగురు నేర్చుకుంటారయ్యా. అందుకనే పంచాయతీ కాకుండా ఇంకా వేరే దారి ఏదైనా ఉంటే ఆలోచించు. పెద్ద మనుషులను పిలిపించి మాట్లాడియచ్చు. ఏ ముచ్చట్లల్లా అన్నదమ్ముల మధ్య ఏమన్నా లొల్లైతే, లేకపోతే భూమి పంచాయతో, గెట్ల పంచాయతో, లేకపోతే అత్తింట్లో ఏమన్నా తిడుతుందానో, కోడలు పని చేత్తలేదని ఇట్లా అత్త ఏమన్నా బాధ పెడుతుందానో, గిసొంటి ముచ్చట్లల్లా ఓ నలుగురు బుద్ధిమంతులను రమ్మని ఎట్లా బతకాలి ఏందనేది పరిష్కారం తెలుసుకోవచ్చు. కానీ.
మరి ఏం చేద్దామంటావే?
అన్న, నువ్వేమనుకోనంటే ఒక మాట చెప్తా. ఒకసారి లక్ష్మణ్ ఇంటికి పిలిచి మాట్లాడేది. ఎందుకంటే నేను ఆయనకి ఏం చెప్పకుండానే మన ఇంటికి వచ్చిన. అప్పటి నుంచి లక్ష్మణ్ నాతో మాట్లాడుతున్నాను. నేను కూడా ఎప్పుడు ఆయనకు ఫోన్ చేయలేదు. నువ్వు ఇంటికి పోయి మాట్లాడినావు కానీ మన ఇంటికి మనం పిలిపించి అందరి ముందు మాట్లాడింది వేరే ఉంటుంది కదా.
ఏమో, నేను అని ఫోన్ చేయ, మీరే ఫోన్ చేసి మాట్లాడుకోర్రి.
అరే చెప్పేదాకా వినకుండా పోతే రా. వీడొకడు ఎంతసేపు వీని కోపం వీని ఆవేశం వీనికే, కొట్టాలి తిట్టాలని అంతే తప్ప వేరే చెప్పేది విననే వినాడు. సరేనే ఒకసారి అల్లునికి ఫోన్ చేసి పిలిపిస్తా, నువ్వు అన్నట్టు ఒకసారి మాట్లాడి చూద్దాం. అప్పుడు ఆయన ఏమంటాడో విని అప్పుడు ఆలోచిద్దాం. మనం అయితే మాట్లాడదాం, ఏమంటావు?